ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన Kondagattu శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో అర్చకులు ధర్నాకు దిగడంతో దర్శన వ్యవస్థ పూర్తిగా అస్తవ్యస్తమైంది. అర్చకులు విధులు బహిష్కరించడంతో క్యూ లైన్లలో వేలాది మంది భక్తులు నిలిచిపోయారు. చివరకు అర్చకులు లేకుండానే స్వామి దర్శనం చేసుకుని పలువురు భక్తులు నిరాశతో వెనుదిరిగారు. ఆలయ ఈవో తమపై నోటికి వచ్చినట్టు దూషణలకు పాల్పడుతున్నారని, గౌరవం లేకుండా వ్యవహరిస్తున్నారని ఆరోపిస్తూ అర్చక బృందం ఆందోళనకు దిగింది. తమ సమస్యలపై చర్చకు సిద్ధంగా లేకపోవడమే ధర్నాకు కారణమని అర్చకులు స్పష్టం చేశారు. అర్చకుల ఆందోళన కారణంగా ఆలయ పరిసరాల్లో ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. భక్తుల అసౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకొని వెంటనే సమస్య పరిష్కరించాలని పలువురు భక్తులు, స్థానికులు దేవాదాయ శాఖ అధికారులను కోరుతున్నారు. పరిస్థితిపై స్పందించిన అధికారులు చర్చల ద్వారా సమస్యను పరిష్కరించే ప్రయత్నాలు ప్రారంభించినట్లు సమాచారం. అయితే సమస్యకు త్వరితగతిన పరిష్కారం దొరకకపోతే ఆందోళన మరింత ఉధృతమయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది.
వారి మాటగా మేము వారికి దర్శనం చేయించినాం. ఈవో గారు వచ్చారు, వీళ్ళందరినీ లోపలికి ఎవరు రానిచ్చిండ్రు, మీరు ఎందుకు రానిచ్చిండ్రు, మిమ్మల్ని ఎవరు అర్చన చేయమన్నారు అని చెప్పేసి మా మీదకి పెద్ద గొడవ చేసి మిమ్మల్ని అందరినీ సస్పెండ్ చేస్తా అని చెప్పేసి వారు మమ్మల్ని అందరి మీదకి చివాట్లు పెట్టడం జరిగింది. వారు మరి వాళ్ళు మనకు మొన్ననే 36 కోట్లు పెట్టేసి మనకు సత్రాలు కడుతున్నారు కదా, ఎమ్మెల్యే గారు స్వయంగా చెప్పారని చెప్పేసి మేము చెప్పడం, వారికి పూజలు చేయడం మేము ధర్మం కాదా, చెయ్యొద్దా, అన్యాయమా? వాళ్ళందరూ లోపలికి వచ్చారని మా మీద ఆరోపణ. లోపలికి రాకుండా మీరు కాపాడాలి, మీరు ఎవరెవరు రావాలో మీరు చూసుకోవాలి ఆఫీస్ వాళ్ళు. అది మాకే సంబంధం, ముందరికి ఎవరు వస్తే వాళ్ళకి మేము అర్చన చేస్తాం, దర్శనం చేయిస్తాం. ఈ విధంగా మమ్మల్ని లోపల చివాట్లు పెట్టాడు కాబట్టి మాకు న్యాయం కావాలని చెప్పేసి మేము వచ్చి ఈడ కూర్చున్నాం. గత 2-3 నెలల నుంచి అర్చకులందరినీ ఇట్లా తీసేస్తుండు.
లోక శరణ్యాయ ఆంజనేయాయ మంగళం. ఇది ప్రముఖ పుణ్యక్షేత్రం, తెలంగాణలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం Kondagattu ఆంజనేయ స్వామి క్షేత్రం. ఈ క్షేత్రంలో ఈరోజు కొంచెం బాధాకరమైన విషయం ఏంటంటే అర్చకులందరూ కూడా 3 నెలల నుంచి చాలా మానసిక వేదతో ఉన్నారు. ఈరోజు అనుకోకుండా పెళ్ళు పిలికినటువంటి వ్యధ. ఈవో గారు దర్శనానికి వచ్చినప్పుడు మన ఎమ్మెల్యే గారు చెప్పినటువంటి వ్యక్తులు కాస్త తెలుగుదేశంకి సంబంధించినటువంటి వారు ఆంధ్రా నుంచి రావటం, నారా లోకేష్ గారి యొక్క బర్త్డే సందర్భంగా పూజలు చేయడం జరిగింది. టెంపుల్ సూపరింటెండెంట్ గారు చెప్పడం, ఎమ్మెల్యే గారు ఫోన్ చేయడం ద్వారా వాళ్ళకు బ్రహ్మాండంగా దర్శనం చేయించే బాధ్యత మాది. దర్శనం చేయించి ఉన్నాం. దర్శనం చేయించిన తర్వాత ఈవో గారు వచ్చి మీరు దేవాలయంలో రాజకీయం చేస్తున్నారు అని అంటే రకరకాలైనటువంటి పదజాలంతో మాట్లాడారు. మాకు సంబంధం లేదండి, వాళ్ళంతా దర్శనానికి పంపించిన వాళ్ళు మీ సిబ్బంది, అర్చకులకు సంబంధం లేదని చెప్పాం. అయితే ఎందుకంటే మేము ఇటీవలనే మనకు తెలుసు, పవన్ కళ్యాణ్ గారు వచ్చి టీటీడీ తరఫున మనకు రూములు శాంక్షన్ చేయడం జరిగింది. కొంచెం విలువ ఇచ్చాము అంతే వారికి. అంటే 10 నిమిషాలు చేయించాల్సిన పూజ ఇంకో 2 నిమిషాలు ఎక్కువ చేయించాము అంతే తప్ప మేము చేసింది ఏం లేదు. పంపించిన వాళ్ళు సిబ్బంది అయినప్పటికీ కూడా ఈవో గారు కాస్త కోపానికి రావటం, అర్చకులందరినీ మీద దురుసుగా ప్రవర్తించడం, ఏమన్నంటే సస్పెండ్ చేస్తానటం, బ్లాక్మెయిల్ చేయటం, ఎవరన్నా 5వ 10వ ఇస్తే దాన్ని పట్టుకొని కాగితాలు ఇవ్వటం గత చాలా రోజుల నుంచి వస్తుంది. ఈ విషయం మేము ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకువెళ్ళడం జరిగింది, మంత్రి గారు చెప్పడం జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు మేమంతా విధులు బహిష్కరించాం. తర్వాతగా ఎమ్మెల్యే గారు ఫోన్లో మాట్లాడారు, మా సర్పంచ్ గారు ఉన్నారు, అదే మా సీఏ గారు ఉన్నారు. వాళ్ళు వచ్చి మధ్యవర్తిత్వం చేసి మేము తప్పకుండా మీ యొక్క సమస్యను పరిష్కరిస్తామని చెప్పడం ద్వారా భక్తులకు ఇబ్బంది చేయొద్దు కనుక మేమంతా ప్రభుత్వ ఉద్యోగులమే కాదు, ఈ దేవాలయంలో పనిచేస్తున్న వంశపారంపర్య అర్చకులము, అంతేకాదు ఆలయ అనువంశిక అర్చకులము. ఈ యొక్క దేవాలయానికి స్థాపితాన్ని కూడా మా యొక్క పూర్వీకుల నుంచే వచ్చింది. మేము ట్రస్టీలం అండి, దాంతోపాటు వంశపారంపర్య అర్చకులం. మేము ఈ 8 నెలల నుంచి కూడా ఇట్లాంటిది చేయకూడదని అనుకున్నాం. ఎందుకంటే దేవస్థానం యొక్క పరువు కాపాడాలి, భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీయొద్దనే ఉద్దేశంతో ఉన్నాం. కానీ అర్చకుడు రోడ్డు మీదకి వచ్చిందంటే అది ఏ స్థితిలో వచ్చి ఉంటాడో మీరే అందరూ కూడా చేసుకోవాలి. దీని ద్వారా భక్తులకు ఏమైనా ఇబ్బంది చేస్తుంటే కూడా క్షమించాల్సిందిగా కోరుతున్నాం. ప్రభుత్వాన్ని కూడా మేము రెండు చేతులు జోడించి విన్నపం చేస్తున్నాం. కాస్త అర్చకులకు విలువ, గౌరవం, మర్యాద ఉండే విధంగా అధికారులు తీర్చిదిద్దాలి. మా యొక్క ఆలయ ఆచార సాంప్రదాయాల్లో కూడా అధికారులు కూడా జోక్యం తీసుకోవద్దని కూడా రెండు చేతులు జోడించి మా అర్చకులందరి తరఫున కూడా మేము కోరుతున్నాము. జై శ్రీరామ్, జై హనుమాన్. ఇందులో పాల్గొన్నటువంటి మా యొక్క సర్పంచ్ గారికి కానివ్వండి, ఎమ్మెల్యే గారికి కానివ్వండి, అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మాకు కావాల్సింది ఏమీ లేదండి, అర్చకుల యొక్క మనోభావాలు, దేవాలయ ఆచార సాంప్రదాయం ఇక్కడే కాదు ప్రతి దేవాలయంలో కూడా సక్రమంగా జరిగితేనే రాజా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, రాజుకు క్షేమం ఉంటుంది, ప్రభుత్వానికి క్షేమం ఉంటుంది, లోకానికి క్షేమం ఉంటుంది. కాబట్టి ఇది హిందూ యొక్క సామ్రాజ్యంలో అత్యంత సూక్ష్మమైనటువంటి విషయము. హిందువుల యొక్క మనోభావాలు కూడా చాలా చిన్నగా ఉంటాయి. ఆ మనోభావాలను గౌరవించవలసిన అధికారం అందరికీ ప్రతి ఒక్క పౌరుడికి ఉందని చెప్పి విన్నపం చేస్తున్నాం. జై హనుమాన్, జై శ్రీరామ్.
విరమిస్తురా?
విరమిస్తున్నాం.